ప్రజలు ఇప్పటికీ అన్ని విషయాలు అర్థం చేసుకున్నారు. ఇక రాబోయే రోజుల్లో మీ వ్యవహార శైలి ఇట్లనే ఉండి మీరు మేనిఫెస్టోలో చెప్పినటువంటి హామీలు అమలు చేయకుండా ఇట్లనే మీరు చేసుకుంటూ పోతే ఇక రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఉనికే ప్రశ్నార్థకమవుతుంది. ఇప్పటికే ప్రజల్లో మీ గ్రౌండ్ పోయింది. ఇప్పటికైనా ఇంకా మూడున్నర సంవత్సరాల కాలం ఉంది. మీరు ఏమైతే మాటలు చెప్పారో, ఏమైతే హామీలు ఇచ్చిర్రో, వ్యక్తిగతంగా మీరు ఇచ్చిన హామీలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పినటువంటి హామీలు కావచ్చు, వాటన్నిటినీ అమలు చేసే దిశగా మీరు చొరవ తీసుకోవాలి. మీ పదవుల కోసం, మీ మంత్రి పదవుల కోసం ప్రజలు మిమ్మల్ని గెలిపించాలి. ప్రజలకు మీరు ఇచ్చిన హామీల కోసం వాటిని నమ్మి ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. మీరు మంత్రులు అవుతారని మిమ్మల్ని ప్రజలు గెలిపించాలి. మీరు రెండు లక్షల రుణం మాఫీ చేస్తామంటే నమ్మిండ్రు, తులం బంగారం ఇస్తామంటే నమ్మిండ్రు, పద్దెనిమిది ఏళ్ళ ఆడబిడ్డకు స్కూటీ ఇస్తామంటే నమ్మిండ్రు, నిరుద్యోగ యువకునికి నెలకు నాలుగు వేలు ఇస్తామంటే నమ్మిండ్రు, సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలంటే నమ్మిండ్రు, సింగరేణి కార్మికులకు పదిహేను లక్షలు వడ్డీ లేని రుణం ఇల్లు కట్టుకుంటామంటే అంటే నమ్మిండ్రు, IT మినహాయింపు అంటే నమ్మిండ్రు, రైతు భరోసా పదిహేను వేలు అంటే నమ్మిండ్రు. మీరు చెప్పిన హామీలు నమ్మి మిమ్మల్ని గెలిపించారు తప్ప మీరేదో మంత్రులు అవుతారు సామంత్రులు అవుతారని మిమ్మల్ని గెలిపించలే. ఇప్పటికైనా పదవుల కోసం పాకులాడు పక్కకు పెట్టి ఇప్పుడు వడ్లు వచ్చినాయి, వడ్లు కొనుగోలు మీద దృష్టి పెట్టుర్రు. అక్రమంగా ఇసుక దందా నడుస్తూ ఉంది, దాన్ని కట్టడి చేసుడు మీద జిల్లా అధికార యంత్రాంగం కానీ జిల్లా ఎమ్మెల్యేలు కానీ దృష్టి పెట్టుర్రి. గంజాయి విపరీతంగా జిల్లాలో పెట్టరైపోతూ ఉన్నారు గంజాయి బ్యాచ్లు. జిల్లాలో గంజాయి విపరీతంగా పెరుగుతూ ఉంది, దాన్ని దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయండి. మీరు ఇచ్చిన హామీలు నిలబెట్ నిలబెట్టుకునే ప్రయత్నం చేయరు తప్ప, నేను అధికారులను కూడా కోరుతా ఉన్నా, పరిపాలన మీద శ్రద్ధ పెట్టాలని కోరుతా ఉన్నా అధికారులను. కాంగ్రెస్ పార్టీ అడుగులకు మడుగులు ఒత్తుతూ పాలకులకు తొత్తులుగా మారే అధికారులు, నేను చెన్నూరు మున్సిపల్ అధికారులను కూడా కోరుతా ఉన్నా. ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు. ఒక రాజకీయ పార్టీ అన్నప్పుడు అది ప్రతిపక్షమైన అధికార పక్షమైన వాళ్ళ సభలు ఉన్నప్పుడు, వాళ్ళ కార్యక్రమాలు ఉన్నప్పుడు వాళ్ళ రైటింగ్ చేసుకుంటారు, తప్పేముంది? వాళ్ళ రైటింగ్లు చేసుకుంటే జరిపేస్తే ఇది ఎక్కడ సంప్రదాయం? పోస్టర్లు వేస్తే చించేస్తే ఇది ఎక్కడ సంప్రదాయం? ఏం నేర్పుతున్నారు మీరు? రేపు మళ్ళీ మేము మూడున్నర ఏళ్ళకి అధికారంలోకి వచ్చినాక మమ్మల్ని కూడా ఇట్లా చేయమని మాకు తొవ్వ చూపిస్తున్నారా, దారి చూపిస్తున్నారా? జిల్లా పోలీసులను కూడా నేను కోరుతా ఉన్నా, సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే పిలిపించుడు, స్టేషన్లలో గంటలు గంటలు కూర్చుండబెట్టుడు, బెదిరించుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమవుతుందో గుర్తుపెట్టుకోరు పోలీస్ అధికారులారా. సీనియర్ ఐపీఎస్ ఐపీఎస్లే డీజీపీ ఆఫీస్కి పిలిచి కూర్చుని పెడుతున్నారు పొద్దంతా. గుర్తుపెట్టుకోరి, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారం ప్రజలు ఇచ్చేది ప్రజలకు పనిచేయమని, ప్రజలకు సేవ చేయమని, అంతే తప్ప ఇదేమి ఏకఛత్రాధిపత్యం కాదు, ఇవేం సామ్రాజ్యాలు కావు. ఎల్లకాలం వీళ్ళే చక్రవర్తులు కాదు కాంగ్రెస్ వాళ్ళు, ఇంకో ఇరవై ఏళ్ళు వీళ్ళే ఉంటారు అనేది ఏం లేదు. అంతా అయిపోయింది కాంగ్రెస్ది. స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే తెలుస్తాయి.
ఇప్పటికిప్పుడు మా పది మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు కదా, దమ్ముంటే వాళ్ళతో రాజీనామా చేయించి ఎన్నికలు పెట్టిస్తే ఇవాళ తెలంగాణ ప్రజల మూడేందో తెలుస్తుంది. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలని చెప్పి నేను వీళ్ళకి హితవు పలుకుతా ఉన్నా. ఇటువంటి సంప్రదాయాలు, వాల్ రైటింగులు చేస్తే చెరిపేయడాలు, పోస్టర్లు వేస్తే చింపేయడాలు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే బెదిరియడాలు, ఇటువంటివి మంచిది కాదు. జిల్లాలో సంప్రదాయంగా పద్ధతి ప్రకారం మంచి రాజకీయాలు చేద్దాం. ఇక ప్రతిపక్ష పార్టీ జెండానే కనబడద్దు, ప్రతిపక్ష పార్టీ వాల్ రైటింగే కనబడద్దు, ప్రతిపక్ష పార్టీ పోస్టరే కనబడద్దు అంటే ఇక ఇటువంటి తెలంగాణ ఉద్యమంలో మేము మస్తు ఎదుర్కొన్నాం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి పాలకుల దగ్గర. ఇక మీరేం కొత్త కాదు, మీరేం ఎక్కువ కాదు. ఈ కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు మీరేం చేస్తున్నారో అది మీకే రిపీట్ అవుతుంది. కాబట్టి జాగ్రత్త అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ పెద్దలకు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా అధికారులను కూడా నేను కోరుతా ఉన్నా, మీరు పారదర్శకంగా వ్యవహరించండి. జిల్లా అధికార యంత్రాంగం, పోలీసులైనా, రెవెన్యూ శాఖ అయినా, మున్సిపల్ శాఖ అయినా, జిల్లా కలెక్టర్ గారితో సహా అందరు అధికారులు కూడా పారదర్శకంగా వ్యవహరించారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగా వ్యవహరించకండి. తర్వాత మీరే తప్పుల్లో పడతారు, మీరే చిక్కుల్లో పడతారు. అది కూడా నేను తెలియజేస్తా ఉన్నా. సో ఇరవై ఏడు నాడు జరిగేటటువంటి బహిరంగ సభకు పెద్ద ఎత్తున జిల్లా ప్రజానీకం కూడా కదిలి రావాలని, మంచిగా ఆ సభను బ్రహ్మాండంగా విజయవంతం చేయాలని పేరు పేరున నేను జిల్లా ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తూ.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe G R T V.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe G R T V channel.
అందరికీ నమస్కారం. నా పేరు Sambit. Please like and subscribe G R T V. Thank you.